ఓకేనా? Okay, ready.
మిత్రులందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తేదీ ఉదయం ఎంఎంటీఎస్ ట్రైన్ నుంచి మరి ఇరవై రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి అఫ్రోజా అనేటువంటి అమ్మాయి పడిపోయిన విషయం మనకు అందరికీ తెలుసు. అప్పటి నుంచి కూడా అమ్మాయి ఇంకా ఐసీయూలోనే ఉంది. ఈరోజు నిన్న కొంత రికవరీ అయింది. డాక్టర్స్ కూడా రెండు మూడు రకాల ఆపరేషన్స్ చేశారు. అమ్మాయికి సంబంధించి ఇప్పుడు స్పష్టంగా మాట్లాడగలుగుతుంది. రేపు రేపు రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత పోలీసులు కొంత అమ్మాయి దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ కేసు దర్యాప్తుకు సంబంధించి మరింత ముందుకెళ్తారు. అప్పటి వరకు అమ్మాయికి సంబంధించినటువంటి మన సైబరాబాద్ కమిషనర్తోని, south central railway general manager తోటి, అదేవిధంగా రైల్వేలో ఉన్నటువంటి మన స్టేట్ పోలీసు, రైల్వేలో రెండు రకాల పోలీసు ఉంటుంది. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఒకటి ఉంటుంది. రైల్వేలో ల్యాండ్ ఆర్డర్ చూసేటువంటి, రైల్వేకి సంబంధించినటువంటి ఏదైనా మరి ఈ రకంగా నేరాలు జరిగితే ఆ నేరాలు దర్యాప్తు చేసి కేసులు నడిపి ప్రత్యేక కోర్టు ఉండేటువంటి పోలీసు ఉంటుంది, రైల్వే పోలీసు. వాళ్ళకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కోర్టులు కూడా ఉంటాయి. ఆ దానికి సంబంధించినటువంటి డీజీ గారితో కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మాట్లాడాను. వాళ్ళందరూ కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా అమ్మాయి యొక్క స్టేట్మెంట్ తీసుకోవడం కోసం వెయిట్ చేస్తున్నారు. అమ్మాయి ఈరోజు బాగా మాట్లాడుతుంది కాబట్టి రేపు రేపు సాయంకాలము డాక్టర్స్ యొక్క సూచన మేరకు వాళ్ళు ఎప్పుడు రూమ్కి షిఫ్ట్ చేస్తే అప్పుడు రైల్వే పోలీసులు పోలీసులు వచ్చి ఆ అమ్మాయితో మాట్లాడిన తర్వాత కేసు ఫర్దర్గా ఏ రకంగా ముందుకెళ్లాలో ఆలోచన చేస్తారు. ఇప్పటి వరకు కొంతమందిని అరెస్ట్ చేశారు. వాళ్ళంతా పోలీస్ కస్టడీలో ఉన్నారు. మరి అమ్మాయితోటి మాట్లాడిన తర్వాత నేర ధృవీకరణ జరుగుతుంది. నేరం ఏ రకంగా జరిగింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ విషయాలన్నీ కూడా పోలీసులకు అమ్మాయి తోటి దర్యాప్తు స్వయంగా మాట్లాడినప్పుడే ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. కాబట్టి దానికోసము పోలీసులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత వస్తుంది. అప్పటి వరకు అమ్మాయిని అన్ని రకాలుగా మరి ఈరోజు ట్రీట్మెంట్ ఇచ్చి అమ్మాయికి సంబంధించినటువంటి మంచి చెడ చూసుకోవడం జరిగింది.
వెంటనే మా మహిళా మోర్చా అధ్యక్షురాలు ఈ విషయంలో తెలిసిన వెంటనే గాంధీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేసి మరి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి సంబంధించి చివరి వరకు కూడా అమ్మాయికి అండగా ఉండేటువంటి బాధ్యత మరి మహిళా మోర్చా తీసుకున్నది. ఎందుకంటే అమ్మాయి ఒరిజినల్గా ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఉరవకొండకు సంబంధించినటువంటి వాళ్ళు. ఇక్కడ నుంచి ఉరవకొండకు వెళ్ళిపోతామని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మ నాన్న, బ్రదర్ కూడా కలిశారు. వాళ్ళతో కూడా మాట్లాడాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కావాల్సినటువంటి ట్రీట్మెంట్, ఎందుకంటే రెండు మూడు రకాల ఆపరేషన్స్ అనే అమ్మాయికి, ఇరవై రెండు సంవత్సరాల చిన్న వయసు. మరి ఆ తర్వాత కూడా అక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా నాకు బాగా తెలుసు కాబట్టి కేశవ్ గారితో, ఆంధ్రప్రదేశ్ వైద్య శాఖ మంత్రి అయినటువంటి సత్య యాదవ్ గారితో కూడా మాట్లాడి అక్కడ కూడా అన్ని రకాలుగా ఒకవేళ ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అయ్యి సొంత ఊరికి తీసుకెళ్తామని చెప్పి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు చెప్తున్నారు. కాబట్టి అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మానిటరింగ్ చేసి అమ్మాయికి అన్ని రకాలుగా సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తాం.
అమ్మాయికి అయ్యే వైద్య ఖర్చులను మొత్తం ఎవరు భరిస్తున్నారు?
వైద్య ఖర్చులు అన్నీ కూడా మేము మేమే భరిస్తాము. హాస్పిటల్ కానీ మేము కానీ కలిసి మేము భరిస్తాము.